హాయ్ అండి, వన్ మోర్ mini vlog. మా ఇంటికైతే బయలుదేరిపోయాను. మా ఊరు నుంచి పెనుగుదురువంతుల వరకు బస్సు అయితే ఉంటుంది. అక్కడి నుంచి కరుపు వరకు అటు ఎక్కేసి అక్కడి నుంచి మా వారైతే బైక్ మీద ఇంటికైతే తీసుకెళ్ళిపోతున్నారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ పాలు కాచేసి పెరుగు తోడు పెట్టేద్దామని చెప్పేసి పాలు అయితే వేడి చేసేసి కొన్ని పాలు ఆయనకైతే టీ పెట్టేసి వాకళ్ళు అవి కూడా నీట్గా తుడిచేసుకొని కళ్ళపది జిమ్ముకుంటున్నాను. రేపు మంగళవారం కదా, ఇంకా వర్షం వచ్చేలాగా ఏమీ లేదులే, ముగ్గు పెట్టేసుకుందామని చెప్పేసి వాకళ్ళు అవి తుడిచేసి కళ్ళపు జిమ్ముకుని ముగ్గు వేసుకుని దేవుడి సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని క్లాత్ పెట్టి తుడిచేసుకొని ఒక దగ్గర పెట్టేసుకుని టిఫిన్ వచ్చేసి వర్ణకు ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తాలింపు పెట్టేశాను, ఇంకా అయిపో వచ్చేసింది. ఇంకొంతసేపు మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేసి ఆయన కోసం మజ్జిగ కూడా కలిపేసి ఒక సైడ్కి పెట్టేసుకొని ఇంకిద్దరం కలిసి టిఫిన్ అయితే చేసేస్తున్నాం. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.